దేవుణ్ణి ఎవరూ చూసి ఉండరని, ఇప్పుడు మనం చూస్తున్న సమస్త దైవరూపాలు ఏదో ఒక కాలంలో మానవుని ఊహాశక్తి నుండి ఉద్భవించిన దివ్య రూపాలేనని. కాలమే దైవస్వరూపం, విశ్వమే ఆదిశక్తి. జ్ఞానమంటే శాశ్వత సత్యాన్ని గుర్తించటమే. పుడుతూ చస్తూ, చస్తూ బ్రతుకుతూ, మరలా మరలా పుడుతూ చస్తూ జనన మరణ చక్రంలో ఇరుక్కుని ఎప్పుడు ఏ పాపానికి ఎలాంటి జన్మ లభిస్తుందో తెలియక కుడితిలో పడ్డ ఎలుకల సంసారంలో కొట్టుమిట్టాడుతూ మనం మనిషి జన్మ ఎత్తామంటేనే మనం సెమీఫైనల్ స్టేజ్కి వచ్చామని. ఫైనల్స్ అంటే కర్మలు మూడు రకాలు: సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మలు అంటారు. గ్రహాలు, రాసులు, భావాల పేర్లు కూడా తెలియని ఒక తెలుగువాడు లండన్లో ప్రముఖ జ్యోతిష్కుడిగా వెలుగొందుతున్నాడు. గాయనీమణి యొక్క జాతక చక్రం ఆ పెద్ద జ్యోతిష్కుడు జాతక చక్రం ఉన్న కాగితం విసిరికొట్టి అసలు ఈ అమ్మాయికి పెళ్ళే కాదని పొమ్మన్నాడు. నేను మనసులోనే గట్టిగా సంకల్పించాను, పారిపోయిన పిల్లవాడు దొరకాలని. ఏమా, నీ సెల్ ఫోన్కు కాలు వస్తుంది, మీ అబ్బాయి మాట్లాడతాడు. సారథి స్టూడియో పక్కన అలనాటి ప్రముఖ నటుడు స్వర్గీయ రాజనాల గారు అసలు నేను చచ్చేలోగా వస్తాడంటారా, తలకొరివి పెడతాడని ఆశగా అడుగుతున్నాను అని కళ్ళనీళ్లు పెట్టుకుని అడిగాడాయన. కంచి పీఠాధిపతి శ్రీ శంకర జయేంద్ర సరస్వతి స్వామివారితో 15 రోజులు పర్సనల్గా 1-to-1 సంభాషణ జరిపే అవకాశం నాకు లభించింది. మహామహులైన కొందరి జాతకాలు పరిశీలించి తర్కగణిత జ్యోతిష్యంతో నిగ్గు తేల్చాలని విఫలయత్నం చేయకూడదు. అమ్మవారి జ్యోతిష్యం పూర్తి వీడియో మన Chandika World ఛానల్లో అందుబాటులో ఉంది, తప్పక చూడండి.
సిద్ధి కలిగించును క్రియాశక్తి స్వరూపిణి.